భూపాల రాగం. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిగులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి సంగి. కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ. భూపాల రాగం సమర్పయామి. సమర్పించేసిన స్వామికి. రాగం అద్భుతమైన రాగం, కళ్యాణి రాగం, కళ్యాణి రాగం. హాత వజ్ర ధ్వజ విరాజై కాంతే ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మఘ జగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కోతురా. కళ్యాణి రాగం సమర్పయామి. మూడో రాగము అద్భుతమైన రాగము అభేరి అంటాం. దీన్నే భీంప్లాస్ అంటారు, అభేరి రాగం అంటాం. ప్రభు చరిత్ర సునివే కోరసియ రామలఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియ ఇది కావ వికట రూప ధరి లంక జరావ. ఇక్కడ నా మైకులు ఉంటే క్లోజ్ చేసి పెట్టండి, క్లోజ్ చేయండి, డిస్టర్బ్ వస్తుంది, క్లోజ్ చేసేయండి, పర్వాలేదు చాలు. అది ఆఫ్ చేసి పెట్టండి మైకులు, మిగతా డిస్టర్బ్ అవుతుంది కొద్దిగా. ప్రభు చరిత్ర సునివే కోరసియా రామలఖన సీతామన బసియా సూక్ష్మ రూప ధరి సియ ఇది కావ వికట రూప ధరి లంక జరావ రూప ధరి సుర సమారే రామచంద్రికి కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరార శివురలాయే.
అభేరి రాగము సమర్పయామి. ఇంతకుముందు మన యొక్క సోదరులు వాడిన అద్భుతమైన రాగం మధ్యమావతి. ఎంత అద్భుతమైన రాగము. ఈ పాట మధ్యమావతి వచ్చినప్పుడే మనకు జ్ఞాపకం రావాలి. కళ్యాణము చూతమురారండి వచ్చేస్తే పిల్లలు తెలిసిపోతుంది రాగం ఏంటిది, మధ్యమావతి రాగం. సహసవదన తుమరో యశ గావై అసకహి శ్రీపతి కంటల గావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత గీష యమ కుబేర దిగుపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవహి కీనా రామ మిలాయ రాజపద దీనా. మధ్యమతి మధ్యమావతి రాగం సమర్పయామి. అద్భుతమైన రాగం రాబోతుంది. ఇంకోటి హిందోళం. హిందోళాన్ని హిందోళ రాగం అంటే దీన్ని ఏమంటారంటే మాల్కోస్ అంటారు. హిందోళ రాగం. రాగం అన్నప్పుడే పాట జ్ఞాపకం రావాలి. నిగమ నిగమాంతవల్లిత మనోహర రూప నగరాజ బుకుడ శ్రీ నారాయణ. పాట వచ్చిందంటే రాగం వచ్చినట్టే మనం. తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర వయ సబు జగజానా యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధురఫల జాను ప్రభు ముద్రికా మెలి ముఖమాయి జలధి లాంగి గయి అచర జనాహి దుర్గమ కాజా జగతి కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. హిందోళ రాగము సమర్పయామి. సింధు భైరవి రాగం పేరు సింధు భైరవి. రామ దులారే తుమర కుమారే హోతన బిను పైటారే తపసు కలకై తుమారీ శరణ తుమ రక్షక కాహో కోడరునా ఆపన తేజ సుబారో పై తీనో లోక హాకుతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జపు నామ సునావై. సింధు భైరవి రాగం సమర్పయామి. అందరికి ఇష్టమైనది అది. ఏడుపు రాగం అంటే ఏడుపు కాదమ్మా, అద్భుతమైన రాగం శివరంజని.
నా సైరోగ హరై సబు పీరా జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాను చుడావై మన క్రమ వచన ధ్యాన జలావై సబు పర రామ తపస్వీ రాజ తినకే తాజా సకల తుమ సాజా ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫల పావై. శివరంజని రాగము సమర్పయామి. తర్వాత అది హంసధ్వని అన్న వెంబడి ఏం జ్ఞాపకం రావాలి? వాతాపిక జ్ఞాపకం రావాలి మనకు హంసధ్వని. చారో యుగ పరుతాప తుమార హై పరసిద్ధ జగత ఉజియార సాధు సంతు కే తుమ రఖువారే అసుర నికందన రామ దువారే అష్ట సిద్ధి నవనిధి కే దాత అసవర దీనా జానకి మాత రామ రసాయన తుమరే పాస సదా రఘో రఘుపతి కే దాస. హంసధ్వని రాగము సమర్పయామి. అద్భుతము, కొత్త రాగం అమ్మ ఇది. హంసా నంది అంట ఇంకోటి, హంసా నంది రాగం. తుమరే భజన రాము కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘువర పుర జాయి జహా జన్మ హరి భక్త కాయి ఔర దేవతా చిత్త నగరై హనుమత సేయి దుఃఖ సుఖ కరై సంకట హటై మిటై సబు పీర జో సుమిరై హనుమత బలవీరా. హంసధ్వని రాగము సమర్పయామి. రాము వస్తున్నది గోకులాష్టమి కదా, స్వామికి ఏది ఇష్టము రాగము? మోహన రాగం. మోహన రాగం అంటే పాట జ్ఞాపకం రావాలి. జయ కృష్ణ ముకుంద మురారి జై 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 హనుమాను గోసాయి కృపా కరో గురుదేవ్ కి నాయి యహ శతవారా పట కర జోయి చూటయి బందీ మహ సుఖ హోయి జో యక పడై హనుమాను చలీసా హోయ సిద్ధి సాకి గౌరీసా తులసీదాస సదా హరి చేరా కీ జై నాథ హృదయ మగడేరా.
అందరం కలిపి పవనతనయ సంకటహరణ మంగళమూరతిరు రామలఖన సీతా సహిత హృదయ వసగు సురభో. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే.